హాయ్, నమస్తే, welcome to V S K News T V. Andhra Pradesh రాజకీయాలలో పోసాని కృష్ణమురళి అరెస్టు తర్వాత రాజకీయ పరిస్థితుల్లో కొంచెం వేడెక్కిందని చెప్పొచ్చు. ఇటు సినీ పరిశ్రమ, ఇటు రాజకీయ వర్గాల్లో కూడా చాలా ఉత్కంఠ రేగుతుంది. ముఖ్యంగా పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి సినిమా పరిశ్రమలో అందరికీ కావాల్సిన వాడే. వాస్తవానికి అదే పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీ కుటుంబంతో కలిసి చాలా చిత్రాలకు పనిచేయడం, ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు పార్టీ తరఫున పోటీ చేసి నిస్వార్థంగా సొంత ఖర్చులు పెట్టి ఎవరికి కూడా ఓటుకు నోటు అనే విధానం లేకుండా పోటీ చేసి ఒక నియమ నిబద్ధతలు గల రాజకీయ నాయకుడిగా పేరు తెచ్చుకున్నటువంటి పోసాని కృష్ణమురళి చిరంజీవి గారి గారి పట్ల ఆ చిరంజీవి గారికి వీరి మధ్య మధ్య అన్యోన్యం ఉందని చెప్పొచ్చు, స్నేహపూర్వకమైనటువంటి రిలేషన్స్ ఉన్నాయని చెప్పొచ్చు. గతంలో మనం చూసాం, చిరంజీవి గారికి ఒకరితో పుచ్చుకుంటూ టీవీ నైన్ లో కూడా ఆ చిరంజీవి గారు వాళ్ళ సిస్టర్ గురించి విభేదిస్తూ వచ్చే విమర్శలన్నీ చిరంజీవి గారిని విమర్శిస్తూ వస్తున్న విమర్శలకు సమాధానం చెప్పి చిరంజీవి గారి వ్యక్తిగతమైన విషయాలను రాజకీయాలు తీసుకురావద్దని చెప్తూ చిరంజీవి గారికి సపోర్ట్ ఇస్తూ టీవీ డిబేట్ లో ప్రజారాజ్యం పార్టీ తరఫున మాట్లాడిన విధానాలు గతంలో చూసిన గుర్తు కూడా నాకుంది. పొలిటికల్ అనలిస్ట్ గా నాకు ఆ నాలెడ్జ్ కూడా ఉంది. అయితే ఇప్పుడు అనూహ్యంగా పోసాని కృష్ణమురళి మెగా కుటుంబానికి వ్యతిరేకంగా ఎందుకయ్యాడు? కమ్మ సామాజిక వర్గాన్ని విభేదిస్తూ, ముఖ్యంగా పోసాని కృష్ణమురళి కూడా అదే కామా సామాజిక వర్గం చెందిన వాడే అయినప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళ ఎత్తుగడల విషయంలో వీళ్ళ విషయంలో తను విమర్శిస్తూ కులాన్ని టార్గెట్ చేస్తూ ఎల్లో పార్టీ అంటే టీడీపీ పార్టీని టార్గెట్ చేస్తూ గతంలో వైఎస్ఆర్ పార్టీ పాలనాకాలంలో చేసిన విమర్శలన్నీ కూడా ఇప్పుడు తనకు చుట్టుకుంది. వాస్తవానికి ఇట్లాంటి విషయాలు కామెంట్ చేస్తున్నప్పుడు పోసాని కృష్ణమురళి ఇట్లాంటి విషయాల్లో వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు పోసాని కృష్ణమురళి గారు నిజంగా వాస్తవాలు చెప్పాడా అబద్ధాలు చెప్పాడా అనే విషయాన్ని కాకుండా చెప్పినటువంటి పరుష పదజాలం కానీ ఎదుటి వాళ్ళు హట్టైన మాట మాత్రం వాస్తవం. అలాంటి విషయాలనే ఆ ఆయన ప్రస్తావించాడు. వాస్తవానికి అయితే ఈ పోసాని కృష్ణమురళి ఏదైతే లేవనెత్తిన అంశాలు ఉన్నాయో అవతల వ్యక్తులు కూడా అట్లాంటి విషయాలని ఎన్నో రకాలుగా, అంటే ముఖ్యంగా స్పష్టంగా చెప్పాలంటే జనసేన పార్టీ నుంచి అంతగా తీవ్రంగా విమర్శలు కానీ హార్డ్గా ఆ విమర్శలు చేసిన నాయకులు కానీ అంతగా లేదు, ఎందుకంటే కొత్త పార్టీ కానీ. కానీ తెలుగుదేశం పార్టీ నుంచి ఆ ఈ విమర్శలు కానీ ప్రాపకండాలు కానీ చాలా వరకు చేస్తూనే ఉంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ చేతికి మట్టి అంటకుండా చూసుకుంటారు, కావాల్సిన ఘనకార్యాన్ని వాళ్ళు చేయిస్తుంటారు. దానికి ముందు వాళ్ళ రాజగురు మీడియా సంస్థ కూడా అడ్డంగా ఉంటుంది. దాన్ని ఒక ఆ మ్యానిపులేటెడ్ గా చేసుకుంటూ దాన్ని వాళ్ళ చేతికి మట్టంటకుండా వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం చేస్తారు. ఖచ్చితంగా పని చేసుకుని పెట్టుకుంటారు వాళ్ళు. కానీ ఎందుకంటే ఆ తెలుగు తెలుగుదేశం పార్టీకి రాజకీయ బలం ఉంది, ఆర్థిక బలం ఉంది, సంస్థగత సంస్థలు అన్ని కూడా వ్యవస్థలన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉంటాయి. ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తారు. ఎక్కడ ఇతర వ్యక్తులు ఎక్కడైతే సంఘర్షణకు గురై బలవుతుంటారో వాళ్ళు ఏం చేయని పరిస్థితుల్లోనే ఇట్లా బూతులకు మాట్లాడాల్సి కోపాన్ని రగిలించుకొని కోపాన్ని వెలబుచ్చుకుంటారు. మనం సహజంగా చూస్తుంటాం. ఒక బలవంతుడు ఊర్లలో కూడా ఎవరో ఒకరిని కొడతాడు, బలవంతుడు చిన్నోన్నో తమ్మున్నో కొడతాడు. కొట్టినప్పుడు వాడు తిరిగి కొట్టలేని శక్తి లేనటువంటి వాడు వాడు బూతులు మాట్లాడతాడు, విమర్శిస్తుంటాడు. సేమ్ అలాగే ఇక్కడ ఆ టీడీపీ పార్టీ మీద విమర్శించే వాళ్ళు శక్తిహీనులుగా మనం భావించవచ్చా అంటే నాకైతే అవుననే సమాధానం చెప్పాలనిపిస్తుంది. సో ఈ విధంగా పోసాని కృష్ణమురళి గారు గతం తాలూకు విషయాలని, గతం తాలూకు చేసిన పోస్టులు లేదా ఆ విమర్శ తాలూకు ఫలితమే ఈరోజు సింపుల్ గా చెప్పాలంటే గతంలో తాను చేసిన నోటి దూల అని చెప్పొచ్చు. ఆ నోటి దూలకు చేసిన వ్యాఖ్యల ఫలితమే జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. మరి జైలుకు వెళ్ళడానికి వీరోచితంగా ధైర్యంగా వెళ్తానను సవాలు చేసే వ్యక్తిత్వంగా కనిపించాల్సిన పోసాని కృష్ణమురళి ఈ సమయంలో నీరు గారిపోవడం, హాస్పిటల్కి వెళ్తానని చెప్పి సహజంగా సగటు రాజకీయ నాయకుడు చెప్పేటువంటి సాకులు చెప్పడం ఆ నాకైతే ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే పోసాని కృష్ణమురళి చాలా సార్లు ఛాలెంజ్ చేశాడు మేక ప్రెస్ మీట్ లో మైకుల ముందునే, రా దమ్ముంటే చూసుకుందాం, నువ్వు నా వెంటక్కడ పీకలేవు, ఇట్లా ఏమేమో ఛాలెంజ్ చేసిన పోసాని కృష్ణమురళి అరెస్టు దానికి వస్తే బరాబర్ అరెస్ట్ చేసుకోండి, నేను తప్పు మాట్లాడలేదో, ఏం చేస్తారో అరెస్ట్ చేస్తారు, అంతకన్నా ఏం చేస్తారు, మా అంటే పోతే పద్నాలుగు రోజులు జైలుకి వెళ్తాను, ఓ ఆరు నెలలు జైలుకి వెళ్తాను, ఒక మూడేళ్ళు కోర్టు చుట్టూ తిరుగుతాను అని సవాలు విసిరాల్స్తాడేమో అని అనుకున్నటువంటి వ్యక్తిత్వాన్ని చూసిన పోసాని కృష్ణమురళి సహజంగా పోలీస్ కేసు, జైలుకు రిమాండ్ ఈ దశకు వస్తారికే తనలో ఆ కొంచెం బిడియం కానీ భయం కానీ అనిపించిందా అనిపించింది. ఎందుకంటే నేను హాస్పిటల్కి వెళ్ళాలి, చూపించుకోవాలి, ఇవన్నీ సాకులు. ఇన్నాళ్ళు లేని ఇది పోలీసు కేసులు అనగానే చాలా మందికి వయసులు దోమలు కుడుతున్నాయన్నాడు, ఇవన్నీ మనం విన్నాం చంద్రబాబు నాయుడు పీరియడ్ లో కూడా ఆయన కేసు తాలూకులు. సో పోసాని కృష్ణమురళి దెబ్బతిండొచ్చు అనేది నా ఉద్దేశం.